ఇస్కాన్ ఆధ్వర్యంలో ఏలూరులో ఘనంగా జగన్నాథ రథయాత్ర జరిగింది. వేలాది మంది భక్తులు రథం లాగారు. ఈ కార్యక్రమం ఏలూరు ఇస్కాన్ దేవాలయం వద్ద నుంచి ఏలూరు రామకోటి ప్రాంగణం వరకు కొనసాగింది. వేలాది మంది భక్తులు రథం లాగడానికి ఉత్సాహాన్ని చూపించారు. ఈ రథయాత్రలో నెల్లూరు నుంచి త్రిదండి సుఖదేవ్ గోస్వామి మహారాజ్, తిరుపతి నుంచి ఎల్ఎల్ పారాయణదాస్, కంభం ఇస్కాన్ అధ్యక్షులు నిత్య ముక్తాదాస్ పాల్గొన్నారు. తిరుపతి బోధకుడు బాలాజీ ప్రభు, తిరుపాణియం శ్రీనివాస్ తదితరులు ఈ రథయాత్రలో పాల్గొన్నారు. జై జగన్నాథ అంటూ దారి పొడవునా భక్తులు నినాదాలు చేశారు. ఆషాఢమాసంలో జగన్నాథుని రథయాత్ర ఎందుకు జరుగుతుంది, ఆ రథయాత్రకున్న ప్రాముఖ్యత ఏంటి తదితర వివరాలను రాధా వల్లభదాస్ వివరించారు. Shanivarapeta, Sriram Nagar, fire station centre, Eluru over bridge మీదుగా సాగిన ఈ రథయాత్ర రామకోటి ప్రాంగణానికి చేరింది. రథయాత్రలో జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు దారి పొడవునా నిరీక్షించారు. రథయాత్రలో జగన్నాథుని దర్శించుకుని నీరాజనాలు పలికారు. జై జగన్నాథ్, జై జగన్నాథ్ అంటూ భక్తులు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఈ రథయాత్ర అనంతరం రామకోటి ప్రాంగణంలో రూపమయి కిషోర్ దాస్ ఆధ్వర్యంలో అన్నదానం జరిగింది. ఈ రథయాత్రలో భాగంగా జగన్నాథునికి నూట ఎనిమిది రకాల వంటకాలతో నైవేద్యం పెట్టారు. ఇస్కాన్ సంస్థ ఈ రథయాత్రని పర్యవేక్షించింది. ఏలూరు పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు రథయాత్ర సందర్భంగా జరగకుండా ఉండడానికి గాను ఏలూరు ఒకటవ పట్టణ సిఐ సత్యనారాయణ మరియు సిబ్బంది పోలీసు బందోబస్తు నిర్వహించారు. రథయాత్రకు ఏలూరి రామకోటి ప్రాంగణంలో గుమ్మడికాయతో హారతినిచ్చి స్వాగతం పలికారు. రథయాత్ర కొనసాగుతున్నంతసేపు భక్తులు భక్తి పారవస్యంతో హరే రామ హరే కృష్ణ అంటూ భక్తి పారవస్యంతో గంతులు వేశారు. ఈ నృత్యాలను చూడటానికి పలువురు ఆనందపడ్డారు.